నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. గత వైసీపీ పార్టీ 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ విధంగా అక్రమాలు చేశారు, ఏ విధంగా దోచుకున్నారు అందరికీ తెలిసిందే. అంటే పార్టీ ఓడిపోయిన తర్వాత 11 స్థానాలకి నిలిచిన తర్వాత అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసిన అక్రమాలు అక్రమాలు అక్రమాలు. ఇప్పుడు విశాఖ ఋషికొండ మీద కూడా ఆయన చేసిన అక్రమం ఒక్కోటొక్కోటి వెలుగులోకి వస్తుంది. ఏకంగా 500 కోట్లు ఆయన తినేసినట్టుగా మనకైతే వార్త వస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం తెలుసుకోబోతున్న స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మనకి చూసుకున్నట్టు ఒక్కోటొక్కోటి ప్రతి ఒక్కటి స్కామ్ స్కామ్ స్కామ్. వైసీపీ హయాంలో జరిగిన స్కామ్ మొత్తం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కోటొక్కోటి వెలుగులోకి తీస్తుంది. అయితే ఇప్పుడు రీసెంట్గా విశాఖలో రుషికొండ మీద కూడా స్కామ్ స్కామ్, ఏకంగా 500 కోట్ల స్కామ్ చేశారు. దీని వెనక ఇంకా పెద్ద హస్తం ఎవరంటే ఏం చెప్తారు మేడం?
ఇంకేం పెద్ద హస్తం, ఒకటే హస్తం, ఒకటే చేప, జగన్ అనే చేప, తిమింగలం, జగన్ తిమింగలం.
అవును.
అందుకని అంటే పర్యావరణ అనుమతులు సరిగా తీసుకోకుండా రిసార్ట్స్ అని చెప్పి అబద్ధం చెప్పి పర్యాటక రంగం కోసం, అంటే పర్యాటకుల కోసం కడుతున్నామని చెప్పి అక్కడ తీర ప్రాంత నిబంధనలు కూడా వాళ్ళు ఉల్లంఘించి ఏకంగా 500 చిల్లర 500 కోట్లు పైగానే ఖర్చు చేశారు.
అవును.
చేశాక వాళ్ళు ఖర్చు చేసిందంతా తిన్నదంతా అనేది లెక్కలు తీయాలి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు మీకు తాజ్ వాళ్ళు, లీలా ప్యాలెస్ గ్రూప్ వాళ్ళు, తర్వాత ఫెమా వాళ్ళు, తర్వాత అట్మాస్కోర్ వాళ్ళు, ఇట్లా ఈ కంపెనీల వాళ్ళు ముందుకొచ్చారు, మేము దాన్ని పర్యాటకంగా మార్చి దాన్ని నిర్వహిస్తామని. అంటే దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, ఏ డబ్బులైతే జగన్మోహన్ రెడ్డి తినేశాడో ప్రభుత్వ సొమ్ము, ఇప్పుడు ప్రభుత్వానికి లాభం వచ్చేలాగా వీళ్ళల్లో ఎవరికైనా వాళ్ళు ఇస్తారు. అంటే ఏ రకంగా ఇస్తారు అనే దాని మీద, ఏ రకంగా నిర్వహిస్తారు, లేకపోతే ఏం చెయ్యాలి, ఏం చేస్తారు అనే దాని మీద పయ్యావుల కేశవు, కందుల దుర్గేషు, బాలవీరాంజనేయ స్వామి వాళ్ళు వర్చువల్గా వాళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని 26 వెళ్ళి అక్కడ అంటే రిషికొండ ప్యాలెస్ దగ్గరికి వెళ్ళి అక్కడ అసలు అనుమతులు ఏ రకంగా అవసరం ఉంటాయి, తర్వాత 2 భవనాలు పర్యాటక శాఖ కింద ఉంచుకుని, తర్వాత ఆర్ట్ గ్యాలరీ, తర్వాత ఇంకొక దానికి రెండో భవనాన్ని వాడాలని వాళ్ళు నిర్దేశించుకుని మిగతావి వాళ్ళు ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద ఇచ్చాక ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయాలి. అంటే ఆ భవనాలు సరిపోవు, ఇప్పుడు ఉన్న భవనాల్లో మార్పులు ఏ రకంగా చేయాలి, కొత్త భవనాలకు ఎక్కడ జాగా ఇవ్వాలి, అది మళ్ళీ తీర ప్రాంత నియంత్రణ మండలి కిందకు వస్తుందా, ఇవన్నీ కూడా ఈ 9 ఎకరాలు పనికొస్తాయా పనికిరావా, తర్వాత లేదంటే వాళ్ళు వేరే చోట ఇవ్వాలా, ఇవన్నీ కూడా చూశాక 28వ తారీఖు మళ్ళా కలుసుకుని మాట్లాడుకుని 29కి ఒక నిర్ణయానికి వస్తారని తెలుస్తుంది. అంటే ఒకళ్ళు తగలేస్తే దాన్ని మళ్ళా బాగు చేయడానికి ఇంత కష్టం అవుతుంది.
అవును.
ఆల్రెడీ ఉన్న రిసార్ట్స్ని వాళ్ళు నాశనం చేసి ఇన్కమ్ వచ్చేదాన్ని వాళ్ళు వాళ్ళ సొంత దానికి వాడుకుని, అంటే అక్కడికి వెళ్ళి మనం 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసేసి అక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టేసుకోవాలని అనుకుని, మళ్ళా దాన్ని కాదు పర్యాటకం కోసం అని మళ్ళా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవలే ఎవరన్నా పెద్దవాళ్ళు వస్తే ఉండడానికి అది తలమానికంగా ఉంది వైజాగ్లో, అందుకే కట్టించాము. నువ్వు పేదల పక్షాన కదా జగన్మోహన్ రెడ్డి.
అవును.
పేదల పక్షాన ఉండేవాళ్ళు ఇంతంత ఖరీదైన విల్లాలు లేకపోతే ఇంతంత ఖరీదైన ఏమంటారు భవనాలు కాదు, ఒక ప్యాలెస్ ఎలా కట్టిస్తారు?
భవనాలు, ప్యాలెస్.
నువ్వు సామాన్యుడు కదా, నువ్వు చాలా అంతంత మాత్రం కదా.
అవును.
నువ్వు ప్యాలెస్ల్లో ఉంటావు, ప్యాలెస్లు కట్టిస్తావు, నీకు ఎక్కడికి వెళ్ళినా ఒక ప్యాలెస్ ఉండాలి, నీకు ఇల్లు క్యాంప్ ఆఫీస్ ఒకటే ఉండాలి, ఎందుకంటే అడుగు తీస్తే అడుగేయలేవు కదా, వయసు అయిపోయింది. నీకు పరదాలు ఉండాలి, చెట్లు కొట్టేయాలి, పర్యావరణం నాశనం చేసేయాలి. ఎవడైనా పర్యావరణాన్ని ఎలా పరిరక్షించాలని చూస్తారు, కానీ ఈయన పర్యావరణాన్ని ఎలా నాశనం చేసేయాలి, ప్రజలకు ఎలా ఇబ్బందులు తీసుకురావాలి అనే దాని మీద దృష్టి పెడతాడు.
చూస్తా.
సో అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ నాశనం చేసిన దాన్ని కొంచెం బాగు చేసి ప్రజలకు ఏ రకంగా పనికొస్తుంది, ఈ కంపెనీల్లో ఎవరికి ఇవ్వాలి, అవన్నీ కూడా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు.
అవును.
ఇదొక మంచి ముందడుగు. ఎందుకంటే 18 నెలలుగా దీన్ని ఏం చేయాలి అని ఒక తర్జన భర్జనలో ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలా కట్టించుకున్నాడంటే ఒక తన అవసరం మేరకే బెడ్రూమ్స్ కట్టించుకున్నాడు. పెద్ద పెద్ద హాల్స్ అవి దేనికి వాడడానికి ఉండదు,
అవును.
అంటే మీకు ఒక హోటల్గా చేయటానికి కూడా పనికిరాదు. అంటే ఇప్పుడు వీళ్ళు తగలేసిన దాన్ని అయితే ఇక్కడ మీరు ఇంకో మాట నన్ను అడగచ్చు, ఏమంటే ఇప్పుడు వాళ్ళకి ఇవ్వడం వల్ల మళ్ళా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టాలా అని. అవసరం లేదు. మీకు పీపీపీ మోడల్ మెడికల్ కాలేజెస్ ఎలాగో ఇది కూడా అంతే. ఇప్పుడు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ కడతామంటే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు బాధగా ఉందంటే, ఇప్పుడు వీళ్ళు అనుమతులు తెచ్చేసుకుని ఈ 3 ఏళ్లలో కొన్ని కాలేజెస్ రెడీ చేసేస్తారు.
అవును.
చేశాక మిగిలిన కాలేజీలు కట్టాలంటే ఒకవేళ నేను వస్తే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ నేను తింటానికి ఉండదుగా, ఆ బాధ.
అవును.
సో పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ ఎలాగో అంటే ప్రైవేట్ వాళ్ళు తీసుకుని దాన్ని మెయింటైన్ చేస్తారు. అట్లాగే ఇక్కడ కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తారు, వాళ్ళే కడతారు. దీని మోడిఫికేషన్స్ అంతా వాళ్ళు చేశాక, అందుకే వీళ్ళు కమిటీ ఏం చేసిందంటేనండి, మంత్రుల కమిటీ ఆదేశాలతో సిఆర్ఆర్ అథారిటీ, పర్యాటక రెవెన్యూ శాఖలు, మహావిశాఖ నగరపాలక సంస్థ, Visakha metro region development authority అధికారులు 26 నెలలు రిషికొండ భవనాలు, కొండ కింద ఖాళీ భూముల్ని పరిశీలిస్తాయన్నమాట. ఈ వివరాల మీద మంత్రుల కమిటీకి 28న వర్చువల్గా సమావేశమయ్యి చర్చించి నివేదిక రూపొందిస్తారు. దాన్ని 29న జరిగే మంత్రిమండలి సమావేశంలో వివరిస్తారనమాట. సో మొత్తం మీద రిషికొండ మీద ప్రస్తుత భవనాలకి వాణిజ్య అవసరాలకి ఎంతవరకు వినియోగించుకోవచ్చు, తర్వాత కొత్తగా అదనపు భవనాల నిర్మాణం చేసేందుకు సిఆర్జెడ్ నిబంధనల ప్రకారం అవకాశం ఉందా లేదా, కొండ కింద 9 ఎకరాల్లో వ్యాపార నిర్వహణకు ఎంతవరకు వీలవుతుంది, అందులో 7 ఎకరాలు వాడచ్చా లేదా, తర్వాత సమీపంలో ప్రభుత్వ భూములకి అర్హత ఉందా లేదా, ఇవన్నీ కూడా నిర్ణయించుకుని 29కి 28 వీళ్ళు చర్చించుకుంటారు వర్చువల్గా. 29 ఒక ముసాయిదా రూపొందించి నెక్స్ట్ క్యాబినెట్ సమావేశాల్లో ఫైనల్ చేసేస్తారు.
మేడం, గత 5 సంవత్సరాలు ఇంకా మేము అధికారం ఇంకా 10 సంవత్సరాలు, ఇంకా 5 సంవత్సరాలు కలిపి 10 సంవత్సరాలు మేమే ఉంటామని ఎన్ని అక్రమాలు ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చారా? ఏంటి తవ్వుకుంటూ పోతుంటే వాళ్ళు చేసిన వైసీపీ హయాంలో చేసిన అరాచకాలు కావచ్చు, అక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. మనం చూసుకుంటే రీసెంట్గా తిరుమల కొండ మీదే కాదు, కొండ కింద కూడా చేసింది 50 కేజీల బంగారం.
ఏం అనడానికి లేదండి, తవ్వే కొద్దీ ఏదో కొండను తవ్వితే ఎలకలు పడ్డామని ఒక్కొక్క చోట అంటే ఒక్కొక్క దానికి సంబంధించి మీరు లోతుగా వెళ్ళే కొద్దీ వీళ్ళు ఎంత తిన్నారు, ఎంత అవినీతి చేశారు అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఈ అవినీతులన్నీ ఒక చోట చేరిస్తే ఆయన ఉన్న ప్యాలెస్ కూడా సరిపోదేమో, అంటే అంత డబ్బులు కట్టలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని బయటకు తీయాలి.
అవును.
ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, వాళ్ళు చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ చెప్పారు కదా, యోగి ఆదిత్యనాథ్ లాగా మేము ఆ సంస్కృతి తీసుకొస్తామని. బుల్డోజర్ సంస్కృతి తీసుకొచ్చి ముందు ప్యాలెస్లు కూల్చేస్తే సగం దరిద్రం వదులుతుంది. అప్పుడు ఆయన పాపం సాధారణ మనిషిలాగా మరి గుడిసెలో ఉంటాడా ఏముంటాడో చూడాలి. అసలు క్షమించకూడదండి.
అవును.
ఇప్పుడు రాజకీయ నాయకులకి ఇంత డబ్బులు ఎలా వస్తున్నాయి అసలు? ఎక్కడో ఒక చోట ఒక ప్రారంభం ఉండాలి కాబట్టి అది జగన్ తోటే ప్రారంభిస్తే చివరి వ్యక్తి వరకు వెళ్తుంది.
Thank you madam.
Thank you.